అనాదిగా మోసగాళ్ల చేత అమాయకులు బలైపోతూనే ఉన్నారు. ఇద్దరు స్నేహితులు కొంత పొలాన్ని కొని వ్యవసాయం ప్రారంభించారట. విత్తనం వేసే ముందు ఇద్దరు ఒప్పందం చేసుకున్నారు. మొదటివాడన్నాడు, ఈసారి పండే పంట పైదా కిందిదా ఏది కావాలో కోరుకో అన్నాడట. రెండవ వాడన్నాడు, కింది పంట నాకు కావాలన్నాడు. ఆ మోసకారైన మొదటివాడు ఆ సంవత్సరము జొన్న పంట పండించాడు. పండగానే కంకులను కోసుకున్నాడు. రెండవ వాడికి మిగిలింది చొప్పదంటే. ఇక రెండవ సంవత్సరము పంట వేసే ముందు మళ్ళీ మొదటివాడు నీకే పంట కావాలని అడిగాడట. ఈసారి నాకు పై పంట కావాలి, కిందిది నువ్వు తీసుకో అన్నాడట. అందుకు ఆయన ఆలుగడ్డ, వేరుశెనగ, ఉల్లిగడ్డ, పసుపు పండించాడట. పండగానే మొదటివాడు భూమిలో పంట తీసుకున్నాడు. ఇక మూడవసారి పంట పండించడానికి సిద్ధమవుతున్నాడు. రెండవ వాడన్నాడు, 2 సంవత్సరాలు నేను మోసపోయాను కాబట్టి పై పంట భూమిలోని పంట నాకే కావాలని కోరాడట. అందుకు ఆ మొదటివాడు సరే అని ఆ సంవత్సరం మొక్కజొన్న వేశాడు. ఈసారి కూడా అమాయకుడు బలైపోయాడు.